చరితార్థ శతకం రెండవ సమీక్షకులైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అప్పల నరసింహాపురం ప్రధానోపాధ్యాయులైన శ్రీ కన్నెగంటి వెంకటయ్య గారు నా శతకం గురించి ఏమంటున్నారో విని ఆ తర్వాత సప్తమ సంచికలోకి అడుగెడదాం. నమస్తే, మీ Krishnarjun Rangapuri.
ఈ శతకంలోని ఆటవెలది పద్యాలలో మూడవ పాదం ఒక సామెత, నాలుగవ పాదం ఏకపాద మకుటం. ఒకటవ రెండవ పాదాలు కవి భావనా ప్రతిబింబాలు. మూడవ పాదంలోని సామెత అర్థం వ్యర్థం కాకుండా తన భావాన్ని చిన్ని పద్య చట్రంలో ఒకటి రెండు పాదాలలో ఎంత బలంగా బిగించాడో చూస్తే భావగాఢత కోసం కృష్ణార్జున్ ఎంత శ్రమించి ఉంటాడో అని అనిపిస్తుంది. తనపై గౌరవము కలుగుతుంది. కన్నెగంటి వెంకటయ్య, పాఠ్యపుస్తక రచయిత.
అత్తమామలనిన ఆదరంబుగజూడు కోరి తెచ్చుకున్న కోడలమ్మ. అత్తమామలనిన ఆదరంబుగజూడు కోరి తెచ్చుకున్న కోడలమ్మ. నేటి కోడలొక్క నాటికి అత్తేగా, నేటి కోడలొక్క నాటికి అత్తేగా. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఉమ్మడి కుటుంబాలు వర్ధిల్లిన పూర్వకాలంలో ఐదారుగురు కోడళ్లను అజమాయిషీ చేసే క్రమంలో అత్తగారు కాస్త కటువుగా ఉండాల్సి వచ్చేదట. అత్తగారి ఆరలను అనుభవించిన కోడలు కాలక్రమంలో తాను అత్తగారైన తరువాత వాటినే అమలు పరిచేదట. కోడలుగా బాధలు భరించిన ఆవిడ అత్తగారి హోదా రాగానే ఆదేశాలు జారీ చేసేదట. ఇప్పుడు ఆ పరిస్థితి తారుమారైంది. అత్తారింటికి వచ్చిన కొత్త కోడలు అత్తామామలను బాధ్యతగా చూసుకోకపోతే భవిష్యత్తులో తనకు అటువంటి పరిస్థితే ఎదురవుతుంది అని చెప్పడానికే ఈ సామెత.
ఆటపాటకేగ అంగనవాడీలు శిక్షణ ఏల ఇప్పుడే శిక్షలు ఏల.
ఆటపాటకేగ అంగనవాడీలు శిక్షణ ఏల ఇప్పుడే శిక్షలు ఏల. ఆవగాయవద్దు అన్న ప్రాసన నాడే, ఆవగాయవద్దు అన్న ప్రాసన నాడే. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఆరు నెలల వయసు వచ్చాక పిల్లలకు అన్నప్రాసన చేసి ఘనాహారం అలవాటు చేస్తారు. ముందుగా గుజ్జినన్నం, తరువాత అన్నాన్ని మెదిపి ఆ తరువాత ఉప్పు కారం తక్కువగా వేసిన కూరలతో పెడతారు. అంతేగాని అన్నప్రాసన నాడే ఆవగాయతో పెడితే తినే శక్తి ఆ పసిప్రాణికి ఉంటుందా? అలాగే అంగన్వాడీ కేంద్రాలు, నర్సరీ స్కూళ్ళు పిల్లలకు బడిని అలవాటు చేయడానికే కానీ సిలబసులు చెప్పడానికి కాదు అని చరిత చెప్పిన ఈ సామెత వల్ల అర్థమవుతుంది.
తీర్థములను ఎన్నో తిరిగి వచ్చడివాడు తిరిపమునకు ఇంత తినుటకిడడు. తీర్థములను ఎన్నో తిరిగి వచ్చడివాడు తిరిపమునకు ఇంత తినుటకిడడు. మనుజ సేవయన్న మాధవునిదిగాదే, మనుజ సేవయన్న మాధవునిదిగాదే. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఎన్నో వ్యయప్రయాసల కోర్చి రైళ్లెన్నో మారి మైళ్ళెన్నో దాటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చేరుకున్న కొందరు భక్తులు గంటల కొద్దీ సమయం క్యూ లైన్లో కునికిపాట్లు పడి ఎట్టకేలకు దైవాన్ని దర్శించుకొని పక్కనే ఉన్న హుండీలో వేల రూపాయలు కానుకగా సమర్పించుకుంటారు.
అలాగే నూట రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్స్లలో.
దర్శనం ముగిసి గుడిమెట్లు దిగి వచ్చేటప్పుడు అడుక్కునే అభాగ్యులకు ముష్టి వేయడానికి ఇష్టపడరు. అటువంటి వారి కోసమే సాటి మనిషికి సాయం చేస్తే సాక్షాత్తు ఆ దేవుడికి చేసినట్టే అని ఈ సామెత పుట్టింది.
ఇల్లు కాలినోడి ఎదుటకొచ్చొకడు చుట్టకాలెనంటు శోకమిడుట. ఇల్లు కాలినోడి ఎదుటకొచ్చొకడు చుట్టకాలెనంటు శోకమిడుట. రోలు ముందుకొచ్చి రోధించు మద్దెలే, రోలు ముందుకొచ్చి రోధించు మద్దెలే. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఆధునిక యంత్రాలను, మోటార్లను ఉపయోగించడం మొదలుపెట్టాక కొన్ని వస్తువులు కనుమరుగయ్యాయి. ఈనాటి పిల్లలలో రోలు రోకలి అంటే, పూరిళ్ళు వాటి చూర్లు అంటే తెలియని వారున్నారంటే పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ఈ సామెతలే లేకపోతే మనం కూడా వీటి గురించి మాట్లాడుకోవడం మానేసేవాళ్ళమేమో. ఈ వీడియో చూస్తున్న పెద్దలు వీటి గురించి మీ పిల్లలకు వివరించండి. ఇల్లు కాలిపోయి ఏడుస్తున్న వాడి దగ్గరికి వచ్చి తాను సగం కాల్చి చూరులో దాచుకున్న చుట్ట కూడా కాలిపోయిందని ఇంకొకడు ఏడ్చాడట. ఇది ఎలా ఉందంటే, రోకలి దెబ్బలు తట్టుకోలేక రోలు తన బాధలు మధ్యలతో చెప్పుకుందట. అప్పుడు మధ్యల, ఓసి పిచ్చిమొహమా, నిన్ను ఒక పక్కనే కొడుతున్నారు, మరి నన్ను రెండు పక్కలా కొడుతున్నారే, నేనెవరికి చెప్పుకోను అందట. అర్థమైందా?
ఫలితమెట్లు తెలియు పది పరీక్షలుగాక ముందు మురిసి వేయు చిందులేలా. ఫలితమెట్లు తెలియు పది పరీక్షలుగాక ముందు మురిసి వేయు చిందులేలా. ఆత్రగాడు గట్టే అత్త మెడనా పుస్తే, ఆత్రగాడు కట్టే అత్త మెడనా పుస్తే, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఇది కొంతమంది వరస. దీనిని బట్టి మనకేం అర్థం కావాలంటే ముందు వినడం నేర్చుకోవాలి అని. వినడం వస్తే విజేత మనమేనని. ఒక పెళ్లి కొడుకు తనకు పెళ్ళవుతుందన్న ఆత్రంలో అయ్యగారు చెప్పేది కూడా వినిపించుకోకుండా అమ్మాయి మెడలో కట్టబోయిన తాళిని అత్తగారి మెడలో కట్టి కొంప కొల్లేరు చేసుకున్నాడట. ఆ విధంగానే కరోనా మహమ్మారి కంట్రోల్లోకి వస్తున్న సందర్భంలో ఆ సంవత్సరం కూడా పదవ తరగతి పరీక్షలు జరగవన్న ఉద్దేశంతో కొందరు పిల్లలు ముందే పది పాస్ అయ్యామని భావించుకుని పార్టీలు చేసుకున్నారు. ఆ తరువాత రద్దవుతాయన్న పరీక్షలు జరిగాయనుకోండి.
చదువరమ్ము నీవు సర్కారు బడిలోన, వేరు చోట చదువు విలువలేదు. చదువరమ్ము నీవు సర్కారు బడిలోన, వేరు చోట చదువ విలువలేదు. నేల విడిచి సాము నీవు చేయొద్దురా, నేల విడిచి సాము నీవు చేయొద్దురా. చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
నేల విడిచి సాము చేయొద్దు అంటే ఏ ఆధారం లేకుండా సర్కస్ ఫీట్లు లాంటివి చేయొద్దు అని. ఆర్థిక స్తోమత ఉన్నవాళ్లు అదనపు సౌకర్యాలకై వారి పిల్లలను ప్రైవేటు విద్యాలయాల్లో చదివిస్తారు. వారిని చూసి ఆ స్తోమత లేని వాళ్ళు కూడా వారిని అనుసరిస్తూ ఆర్థిక ఇబ్బందులు పడుతుంటారు. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో అధునాతన భవనాల్లో ఉచితంగా చదువులు చెప్పే సర్కారు బడులుండగా అలా ఇబ్బందులు పడేవారికి ఈ సామెత వర్తిస్తుంది.
ఓటు వేయమంటూ నోటినిచ్చెడివాని చంప పగలగొట్టు చెల్లుమంటూ, ఓటు వేయమంటూ నోటునిచ్చెడివాని చెంప పగలగొట్టు చెల్లుమంటూ, కుక్క కరవబోగా కొట్టరా చెప్పుతో, కుక్క కరవబోగా కొట్టరా చెప్పుతో, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ప్రజాస్వామ్య దేశాలలో ఓటు అనేది ఓటరు తన భవిష్యత్తును బాగు చేసుకునే సాధనం. దానిని అమ్ముకుంటే మనకు కష్టాలు కమ్ముకున్నట్లే. సేవాభావంతో ఉండాల్సిన రాజకీయాలు వ్యాపారాత్మకంగా మారిపోయాయి కనుక ఏవో తాయిలాలు పట్టుకొని ఎవరో ఒకరు ఓటరు దగ్గరకు వచ్చి ప్రలోభ పెట్టబోతే వారు దానికి లొంగిపోక ఎదిరించాలి. కుక్క కరవడానికి మీదకు వస్తుంటే చెప్పుతో కొడితేనే ఆగుతుంది మరి. ఏంటి సోషల్ పాఠం విన్నట్టుగా ఉందా? కాదేది తెలుగుకు అనర్హం.